కొండ పోచమ్మ కొండ పోచమ్మ ప్రాజెక్టు కట్టిందే కేసీఆర్ ఫామ్ హౌస్ కు కాలువలు తీసుకెళ్లడానికి ఇవాళ నిజ నిర్ధారణ కమిటీ వేసుకుందాం కొండ పోచమ్మ ప్రాజెక్టుకు పోదాం కొండ పోచమ్మ నుంచి డైరెక్ట్గా కేసీఆర్ ఫామ్ హౌస్ వందల ఎకరాలకు కాలువ డైరెక్ట్ ఆయన ఫామ్ హౌస్లోకి వెళ్ళి తీసుకుపోయింది వేల కోట్లు ప్రజలే ఖర్చు పెడితే నీ ఫామ్ హౌస్ కు నీళ్లు తీసుకెళ్తావా ఇది న్యాయమా చంద్రశేఖరరావు గారు నిన్ను నమ్మి నీ చేతిలో రాష్ట్రం పెడితే నీ కొడుకుని మున్సిపల్ మినిస్టర్ పెడితే జన్వాడలో ట్రిపుల్ వన్ జీవోలో ఫామ్ హౌస్లు కట్టుకుంటాడు ఆయన బామ్మార్ది ఇంకోటి కట్టుకుంటాడు అందులో దీపావళి పండుగ వచ్చిందని చిచ్చుబుడ్లు కాకుండా సారా పెట్టి దావత్తులు చేస్తాడు ఏమన్నంటే మేము కాసినోవా నడుపుకుంటాం మేము సారా బుడ్లు పెట్టుకుంటాం కాబట్టి మమ్మల్ని ఏం అనొద్దు అని అంటే బావ కళ్ళ ఆనందం చూడడానికి ఆయన బామ్మార్ది ఏమి తాగి తందనాలు ఆడినా డ్రగ్స్ తీసుకున్నాడు ఆ ఇంట్లో దొరికినా కేసు పెట్టద్దాం ఒకసారి ఆలోచన చేయండి ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే డ్రగ్స్ తీసుకున్నోడు దొరికిండు కదనే వాడు మొత్తం అయిందని అవును నేను డ్రగ్స్ తీసుకున్నాను వాడు ఒప్పుకుండు డ్రగ్స్ ఉన్నవాడు దొరికిండని వీడు ఒప్పుకుండు కానీ వాన్ని పట్టుకోవద్దరు ఎందుకంటే మేము బీఆర్ఎస్ నాయకులం కాబట్టి మమ్మల్ని ఏమనొద్దు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీఆర్ఎస్ వాళ్ళకి ఏమైనా కొత్త చట్టం ఉందా ఇష్యుపెట్టాలా ఊర్లా డ్రంక్ అండ్ డ్రైవ్ అని పిల్లలు ఇవ్వడానికి ఒక తాగితే నోట్ల పుల్ల పెట్టి ఊదిచ్చి వాని బండి గుంజుకొని వాని పోలీస్ స్టేషన్లో పెట్టి వాని ఈపులు వలగొట్టి వాని దగ్గర ఐదు వేలు వసూలు చేస్తున్న సన్నాసి నీ బామార్ది డ్రగ్స్ తీసుకున్నాడు ఇంట్లో దొరుకుతాయి అక్రమంగా ఫామ్ హౌస్ కట్టుకుంటే వాని ఇంట్లో విదేశీ మద్యం దొరుకుతే వాని మీద కేసు పెట్టంటున్నాం అంటే చట్టం నీకోటి పేదలకు ఇంకొక చట్టం అని నేను అడుగుతున్నాను ఇదా తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు అధికారంలో ఉన్న మీరు ప్రజలకు చెప్తున్నది ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడతాడు డెబ్బై ఐదు నా కొడంగాలు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవైలో మా పెద్దలు గురునాథ్ రెడ్డి గారి వేదం మీద ఉన్నారు ఆరుసార్లు ఎమ్మెల్యే అయినాడు ఎందుకో ఒక్కసారి కూడా వారిని మంత్రిని చేయలే గత ప్రభుత్వాలు అచ్యుతారెడ్డి అని ఎప్పుడో అరవైలో ఒక్కసారి కొద్ది రోజులు మంత్రి స్వాతంత్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మా కొడంగాల్ నియోజకవర్గం మీద ఎవరు దయ చూపించలే ఆ ప్రాంతం నుంచి ఎవరు మంత్రి కాలే ఇవాళ ఆ ప్రజల కోరిక మేరకు నేను ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని అయితే నేను ఆడ అభివృద్ధి చేయాలి మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి మా గ్రామాలు ఎడారిగా మారినాయని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మా నీళ్లు తీసుకెళ్ళనీకే తాగనిక నీళ్లు లే